అందరికీ నమస్కారం, నేను రమేష్. రాజకీయ పార్టీలు వాటి నోటికి ఏదొస్తే అది చెప్పి మొత్తం మీద జనాల్ని ఆ పార్టీ వైపు వాళ్ళ వైపు తిప్పుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. ఉదాహరణకు రాహుల్ గాంధీ, ఆయనకి ఓటు చోరీ చేస్తే ఏంటి చేయకపోతే ఏంటి అన్నదానికి పెద్దగా ఆయనకి తెలియదు, ఆయనకి అవసరం లేదు. కానీ ఓటు చోరీ అని ఒక మాట బాగుంది, దాన్ని పట్టుకొని జనాల్ని తన వైపు తిప్పుకోవడానికి ట్రై చేస్తారు. ఏమంటే ఓట్లు దొంగతనం జరిగింది, బీజేపీకి లాభపడింది అని చెప్పి ఎవరైనా ప్రూఫ్లు గట్రా అడిగితే పారిపోతారు, లేదా కోర్టులో కేసు ఇస్తే క్షమాపణలు అవి చెప్తారు. ఇవన్నీ ఆయనకి మామూలే. కానీ ఆయన ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఎలాంటి చెత్త ఎలాంటి అబద్ధాలని చెప్పి ప్రజలను తిప్పుకోవాలనుకుంటారు. ఇది కాన్సెప్ట్. కానీ మనం ysrcp అన్న పార్టీని కానీ మనం చూస్తే అసలు వీళ్ళకి ప్రజల్ని తమ వైపు తిప్పుకునే ఇంట్రెస్ట్ ఏమాత్రమైనా ఉందా లేదా అని నాకైతే అర్థం కావట్లేదు. మీకు అర్థమైతే ఈ రెండు విషయాలు చెప్తాను నేను. ఈ మధ్యకాలంలో ఇప్పుడు జరుగుతున్న ఒక రెండు హాట్ టాపిక్స్ చెప్తాను. అవి రెండు విన్న తర్వాత మీరు కామెంట్స్లో మీ అభిప్రాయం తెలియజేయండి. నా ఒక్కడికి అర్థం కాలేదా లేదా మీకు కూడా అర్థం కాలేదా అన్నది. మొదటిగా ysrcp అనబడే పార్టీ, వైఎస్ జగన్ గారు క్రిస్టియన్ మతానికి సంబంధించిన వ్యక్తి. ఆయన భార్యని ఆయన ఎప్పుడూ తిరుపతి వైపు తేలేకపోయారు, లేదా ఆమె కూడా ఆమె ఇంట్రెస్ట్తో రాలేదు అన్న విషయం అందరికీ తెలుసు. సరే, తిరుపతి లడ్డు కల్తీ గురించి జరిగినప్పుడు వైఎస్ జగన్ గారు నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, అది నా మతం, అది ఇదని క్లియర్గా అన్ని విషయాలు అందరికీ చెప్పినట్టున్నాయి. నేను డిక్లరేషన్ ఇవ్వను, ఇస్తాను, ఏం చేసుకుంటూ చేసుకోండి, ఇవన్నీ వీడియోలు అందరూ చూడొచ్చు. అంటే దాని అర్థం ఒక క్రిస్టియన్ నాయకుడు వైఎస్ జగన్ గారు తిరుపతికి సంబంధించిన విషయంలో పెద్దగా భక్తి మీద అంతగా శ్రద్ధ లేనట్టు, అలాగే భక్తితో తను ఎప్పుడూ తిరుపతికి వచ్చి కొలిచినట్టు కానీ ప్రజలకి క్లియర్గా తెలుసు తను ఆ పనులు ఏవి చేయలేదు అని. నేను ఒక రాజకీయ పార్టీ నాయకుడిని అయితే ఏం చేస్తాను, ఆ తిరుపతి అన్న టాపిక్ని పెద్దగా ప్రజల దగ్గర డిస్కషన్ అవ్వకుండా చూసుకుంటాను. ఎందుకంటే ప్రజలు అదే పనిగా దాని గురించి మాట్లాడుకుంటే నా మతం గురించి మన గురించి నెగిటివ్గా మాట్లాడుకునే ఛాన్స్ ఉందని. కానీ మన ysrcp పార్టీ అలా చేయదు. బిఆర్ నాయుడు గారు ఒక భక్తుడు, దేవుడికి సేవ చేసుకునే అవకాశం వచ్చింది అన్న ఒక ఇంట్రెస్ట్తో అక్కడ వాలంటీర్లు ఎలా పనిచేస్తారో ఆ రకంగా బిఆర్ నాయుడు గారు కూడా దేవుడికి సేవ చేసుకుంటూ ఉన్నారు. తన వాటర్ బాటిల్కి తన డబ్బులు ఖర్చు పెట్టి, తను ఉండడానికి రెంట్కి తన డబ్బులు ఖర్చు పెట్టి, ఇవన్నీ పబ్లిక్ డొమైన్లో తెలిసిపోతాయి, అబద్ధం చెప్పలేరు, ప్రతిదానికి ప్రూఫ్ ఉంటుంది. ఇవన్నీ ఆయన చేసుకుంటూ సేవ చేయడానికి నాకు వచ్చిన అవకాశం అని ఆయన చేసుకుంటున్నాడు.
ఇప్పుడు ysrcp పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆయన గురించి ఫేక్ ప్రచారం. వాళ్ళు బాగా అలవాటు పడిపోయారు కాబట్టి ఆయన రోజుకి 7,000 టికెట్లు అమ్మేస్తున్నారు, 8,000 టికెట్లు ఇచ్చేస్తున్నారు అని చెప్పి మొదలుపెట్టారు. ఇవన్నీ క్లియర్గా పబ్లిక్ డొమైన్లో కానీ లేదా tirupathi టీటీడీ సంబంధించిన వెబ్సైట్లో అక్కడ ఎవరు ఎన్ని టికెట్లు ఇచ్చారు ఏంటి అనేది ప్రతి వాళ్ళకి క్లియర్గా దొరుకుతుంది. లేదు ప్రస్తుతం బిఆర్ నాయుడు గారు అధికారంలో ఉన్నారు కాబట్టి పాత వాళ్ళు ఎవరెవరు ఏం టికెట్లు ఎంత ఇచ్చారు అన్నది క్లియర్గా తెలిసిపోతుంది. ఆ లిస్ట్ చూస్తే భూమన కరుణాకర్ రెడ్డి గారు వీళ్ళందరూ, రోజా గారు వీళ్ళందరూ కలిపి వాళ్ళు ఒక రోజులో ఇచ్చిన టికెట్లు కూడా ఈయన 9 నెలలు కలిపి కూడా ఆయన టికెట్లు ఇవ్వలేదు ఎవరికి. ఎందుకంటే ఈయన ఒక భక్తుడు, ఈయనకి దేవుడు అంటే విపరీతమైన భక్తి విశ్వాసాలు ఉన్నాయి. వాళ్ళకి ఎవరికి అలాంటి పాపభీతి, దైవభీతి ఇలాంటివి ఏం లేవు కాబట్టి ఓరక కెలికి tirupathi మీద వీళ్ళకున్న ఇంట్రెస్ట్ని ఇంకొక 10 సార్లు మనందరి చేత చర్చించుకునేటట్టు చేస్తున్నారు. ఇప్పుడు బిఆర్ నాయుడు గారు ఒక క్వశ్చన్ అడిగారు, నేను రోజుకి ఒకసారి చొప్పున 10 సార్లు గుండు చేయించుకుంటాను, జగన్ గారు మీరు మీ భార్య వచ్చి గుండు చేయించుకుంటారా? మీరు గుడికే వెళ్ళరు, మరి గుండె ఎలా చేయించుకుంటారు? పోని భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఆయనకి తిరుపతిలో ఎలాగైనా పట్టు కావాలి, దానికోసం ఆయన గోవులు చనిపోతున్నాయని ఇలా రకరకాల ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. ఇప్పుడు ఆయన్ని సూటిగా 1-2 క్వశ్చన్లు అడుగుతారు. గతంలో మీరు నాస్తిక దీని వైపు తిరిగినది తప్ప కాదా, ప్రూఫ్లు ఉన్నాయి, దానికి మీరు ఏం చెప్తారు? tirupathi మీద ఉన్నది ఒక నల్ల రాయి అని మీరు అనడానికి ప్రూఫ్లు ఉన్నాయి, దానికి మీ ఆన్సర్ ఏం చెప్తారు? మీ అమ్మాయి క్రిస్టియన్ సాంప్రదాయంలో పెళ్లి చేశారు, మా ఇంట్లో నా తరతరాలు నా మనవళ్ళు అందరూ హిందువులే, మీరు దీనికి ఏం ఆన్సర్ చెప్తారు? చివరికి tirupathi లడ్డు కల్తీ గురించి కూడా ఇప్పుడు మాట్లాడాల్సి వస్తుంది. ఇవన్నీ మనం ఎప్పుడో సర్లే ఒకప్పుడు మాట్లాడుకున్నాం వదిలేసాం అనుకుంటే, ఎందుకు సార్ మీరు ఆ గాయాన్ని అదే పనిగా రేపి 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 హిందువుల్ని ఇంకాస్త రెచ్చగొడుతున్నారు? ysrcp అన్నది ఒక క్రిస్టియన్ పార్టీ, హిందువులారా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేదంటే తిరుపతిలో మిమ్మల్ని tirupathi దేవుడు లేకుండా చేస్తాము అని మమ్మల్ని మేము డిస్కస్ చేసుకునే పరిస్థితిని తెచ్చుకునే బదులు నిజంగా ఓట్లు కావాల్సిన వాడు మూసుకుని ఊరుకుంటాడు. ఇది నా అభిప్రాయం మొదటిది, మీరు కామెంట్ చేయాల్సిందే. రెండోది, సరే అమరావతి రాజధానిగా ప్రారంభమైన ఆంధ్ర రాష్ట్రానికి తర్వాత 3 రాజధానులని వైఎస్ జగన్ గారు చెప్పిన లిటిగేషన్ ఏదైతే ఉందో ఆ లిటిగేషన్తో ఆంధ్ర రాష్ట్రం 2024లో భయంకరమైన తీర్పు ఇచ్చింది. మూషిక వాహన నువ్వు మూసుకుంటే చాలా మంచిది, అమరావతి రాజధానిగా మేమందరం రాష్ట్ర ప్రజలుగా ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నాం, మా ఓటు ఇదిగో అని చూపించారు. సరే అక్కడ బొత్స సత్తి లాంటి వాళ్ళు కొంతమంది అర్థం చేసుకున్నారు, అది ఒకప్పుడు మా వ్యూ, ఇప్పుడు మాది కాదు, మేము తొందరలో మార్చి మా విధానం కూడా చెప్తాం అది ఇది అని చెప్పి సత్తి గారు ఆయన స్టైల్లో అదే విధానం మళ్ళీ అని చెప్పారు. అర్థమైన వాడికి అర్థమైంది, లేనివాడికి లేదు.
సరే, అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ అమరావతి మునిగిపోయిందని ప్రతి సంవత్సరం అదే పాడిన పాట పాడి అదే ఫేక్ వీడియోలను ప్రచారం చేస్తే కామన్ మ్యాన్ కూడా అమరావతి వెళ్ళి చక్కగా చూసి నిజంగా మునిగిపోయిందా లేదా అని తెలుసుకోవచ్చు. ఇది రెండో విషయం. మీ ఫేక్ ప్రచారానికి అంతు ఆపు లేకుండా మీరు ఊరకనే మేము సైలెంట్గా మా మట్టు మేము ఏదో మాడిపోయిన మసాలా దోశ తింటూ అలా రోజులు గడుపుతుంటే మమ్మల్ని అదే పనిగా మీరు రెచ్చగొడుతున్నారు. మీ వైపు తిప్పుకోవడానికి కాదు, మిమ్మల్ని బూతులు తిట్టుకోవడానికి. మీరు నా అభిప్రాయం ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.